Hi friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా వారు మా అన్న అయితే వెళ్ళారు ఇంటర్నేషనల్ airport దగ్గరికి. మా అత్త అయితే వస్తాననింది, అందుకోసం అయితే వెళ్ళారు తీసుకెళ్ళడానికి. త్వరగా వెళ్ళారండి, ఒక 5 గంటలకైతే వెళ్ళారు. ఫ్లైట్ ల్యాండింగ్ అయితే 8 గంటలకైతే ఉండింది.
హలో,
వాళ్ళైతే త్వరగా వెళ్ళారు.
ఏంది 70 రూపాయలు అంట బావా, టీ చీప్ రేటు.
అక్కడ వెయిటింగ్ 3.5 గంట సేపు అయితే వెయిటింగ్ చేశారు. ఇంక ఊరికనే ఉండడం ఎందుకని మొత్తం airport మొత్తం వీడియో అయితే తీశారు. యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటానని తీసుకొని అయితే వచ్చారు. చూడు అని వీడియో అయితే తీసాను అని చెప్పారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది. నేనే చెప్దాం అనుకున్నా వీడియో తీసిరండి అని.
నువ్వు నాకు లొకేషన్ పంపి, నేను పోతా దానికి.
అలానే మా వారైతే పాపం వీడియో అయితే తీసుకొచ్చారు మొత్తము.
పీనా కానీ జాతాని గారు పోలు.
చూడండి ఎలా ఉందో airport అయితే. మొత్తం మొత్తం ఎయిర్పోర్టేనండి. ఇంటర్నేషనల్ kempegowda airport అని బెంగళూరులో చాలా పెద్ద airport అయితే ఉంది.
कहाँ है कर को रे?
వీళ్ళిద్దరూ లోపల మా అన్నను మా వారైతే ఎక్కువసేపు వెయిట్ చేయలేక ఇలా బయట మొత్తం తిరుగుతున్నారు.
बाथरूम नहीं है बस वो टॉयलेट्स।
బస్సు ఎక్కి మొత్తం చుట్టుపక్కల అంతా తిప్పుతారంట. అక్కడ మొత్తం అంతా తిరిగేసి అయితే వచ్చారు. మొత్తం అయితే వీడియో కూడా షూట్ చేశారు నా కోసం. ఇప్పుడైతే బస్సు ఎక్కారు. వాళ్ళు ఊరికనే బస్సు ఎక్కుతారండి, అలా కొంచెం ముందుకు వెళ్ళగానే దిగేస్తున్నారు. వెహికల్స్ మొత్తం అన్ని బయట ఇలా అయితే ఉంది. లోపలికైతే అలో చేయరండి.
मारते हैं
లోపల అయితే కొంచెం హాల్లా ఉంటుంది కదా, ముందుగా మాత్రం అలో చేస్తారు.
मेरे से गाला खाता है ना।
ఇంకా airport లోపలికైతే అసలు వదలరంట. మీరైతే బయట మొత్తం ఇలా తిరిగేస్తూ మొత్తం అంతా వీడియో తీస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్లైట్లు కూడా కనిపిస్తాయి. మా వారు నాకు కూడా చూపించారు. ఫ్లైట్లు మొత్తం అన్నీ కనిపిస్తాయి ఇక్కడ కూడా. మొత్తం బయటేనండి, మొత్తం పార్క్లా అలా మొక్కలన్నీ చూడండి, చెట్లు ఎలా ఫ్లవర్స్ డిజైన్ లాగా మొత్తం అంతా చేశారు. చాలా పెద్దదండి airport అయితే.
जब उसे छोड़ते जो आई जो इधर कहाँ की सेपरेट दुकान अभी मिली रे।
ఎవరైనా వెళ్ళారా? నేనైతే ఇంతవరకు వెళ్ళలేదండి, ఏ airport కూడా వెళ్ళలేదు.
अभी कहाँ है वो? 20 रुपया चाय मिलता था जब वो।
వెళ్ళాలి ఎప్పుడైనా టైం వస్తే చూడడానికి. ఇక్కడ చూడండి వెహికల్స్ లోపల ఎన్ని ఉన్నాయో. వెళ్ళింటారు కదండి ఎవరైనా కానీ ఎక్కడికైనా, వాళ్ళు మొత్తం పార్కింగ్లో అయితే పెట్టారు. చూడండి ఎన్ని కార్లు అయితే ఉన్నాయో అక్కడ.
చాలా దూరం అండి బెంగళూరుకి airport. చాలా అంటే చాలా దూరం. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం నడచడానికి కూడా మనకి ఇంకా ఎక్కడ కొంచెం ఏమైనా కావాలన్నా కూడా బయట నీళ్ళు కూడా దొరకవు. చాలా అంటే చాలా దూరం అంట. అక్కడికి వెళ్ళడానికి 800 అయితే తీసుకున్నారంట. మెజెస్టిక్ ఇంకా airport 800 350 చిల్లర అట్లయితే తీసుకున్నారంట ఒక్కొక్కరికి ఛార్జీ. అప్పటికే మీరు అర్థం చేసుకోవాలి ఎంత దూరం ఉంది అని. ఇక్కడైతే ఫ్లైట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం మా వారైతే షూట్ అయితే చేశారు, చూపిస్తాను మీకు కూడా. చెట్లు మొత్తం గ్రీనరీ లాగా ఎంత బాగా వేశారో చూడండి. ఎక్కడ కూడా క్లమ్జీ అని అస్సలు అనిపించదండి. ఫ్లవర్స్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే కొంచెం కూడా అలా అటు ఇటుగా లేదు, నీట్గా పెట్టారు చూడండి లోపల బయట. ఇంకా వాళ్ళు ఎంత శాలరీ ఇస్తున్నారు అక్కడ పనిచేసే వాళ్ళకి. ఇంకా నీట్ పనులు అయితే చేపిస్తారండి అక్కడ. మొత్తం అంతా డెకరేషన్ అయితే చేశారు చూడండి, పూలతో అలానే గ్రీన్ తీగలతో ఫుల్ చెట్లతో. చాలా అంటే చాలా బాగుంది airport అయితే. ఫుల్ గ్రీనరీ లాగా ఉంది. ఎక్కడ చూసినా చెట్లేనండి. ఎక్కడ చూసినా మొత్తం చిన్న చిన్న పార్కులు, చిన్న చిన్న చెట్లు అలా అయితే పెంచేశారు. ఇది మొత్తం airport అండి. వాళ్ళు ఊరికనే ఉండలేక అలా అయితే తిరిగారు బస్సులో. అక్కడ చుట్టూ చూపించడానికి 10 రూపాయలు ఏమో తీసుకుంటారు. అక్కడ ఇంకా మళ్ళీ రిటర్న్ airport అయితే వచ్చేసారు. అక్కడ చూడండి ఫ్లైట్లు అన్నీ ఎలా ఉన్నాయో. ఇక్కడ చాలా ఫ్లైట్లు ఉన్నాయి. ఒకటి, రెండు, రెడ్ ఫ్లైట్ ఉంది చూడండి. ఈ పక్కన ఒక పెద్ద ఫ్లైట్ అయితే ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ఫ్లైట్. అలా ఫ్లైట్లు మొత్తం ఇక్కడే చుట్టూ చుట్టూ మనం చూడడానికైతే చూడొచ్చు. అలా చిన్నగా వెళ్ళి మళ్ళీ అటు తిప్పి ఇటు తిప్పి airport తీసుకొస్తారండి. ఈ బస్సులన్నీ airport వచ్చారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేసారు చూడండి. ఇక్కడ పైన ఎంత డిజైన్ చేశారు చూడండి. మొత్తం అంతా ఇది టేక్తో చేశారో లేకుంటే స్లాబ్ ఎలా వేశారో తెలియదు కానీ చాలా బాగుంది చూడడానికి.
ನೋಡಕ್ ಅಂತ ಆಗ ಮೊಬೈಲ್ खेच जाना।
బస్ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఎక్కడైతే ఏం తీసుకున్నా చాలా కాస్ట్లీ అంటండి. ఒక్క కాఫీ వచ్చేసి 70 రూపాయలు అంట. ఇంకా మన భోజనం సంగతి తలుచుకుంటేనే ఇంకా చూడండి మీరే. ఇంకా మా వారైతే మా అన్న మా వారైతే మెనూ కార్డు చూసి గమ్మునైపోయారంట, ఎందుకులే ఊరికనే 70 రూపాయలు అని.
వాటర్ బాటిల్ కూడా చాలా రేట్ అంటండి ఇక్కడ.
किधर?
మనం ఏమి తీసుకోవడానికి కూడా ఉండదు, చాలా రేటు. అలా అని ఇక్కడ దగ్గరలో కూడా ఏమీ లేవంట. మొత్తం అంతా చాలా దూరం అంటండి సిటీకి, చాలా దూరంలో కట్టించారు ఫ్లైట్ airport కూడా. మొన్నైతే అక్కడికైతే వెళ్తున్నారు, మరి ఎందుకు వెళ్తున్నారో తెలియదు. పైన చూడండి ఎంత డిజైనింగ్ లైట్స్ అయితే వేశారు. అదేందో దోమతెరలా వేసి అందులో లైట్ అయితే ఫిట్ చేశారు.
दूसरा जगह कहाँ तो जाना।
చాలా బాగుంది.
वहाँ चापिंग है।
కింద కూడా
जाएंगे।
మొత్తం అన్ని సపరేట్ సపరేట్గా ఉంటాయండి.
10 रुपया हो तो बोला तू।
రిజర్వేషన్ చేసుకునేది ఒకటి, టికెట్ది అలా అలానే ఉంటాయి కదా.
ए, तू उन फोटो का लेना कहाँ वो अल्लाह पका तू।
అక్కడ ఎంత పెద్ద airport చూడండి. లోపలికైతే అసలు ఎవరిని వదలరు. ఏమైనా వెయిటింగ్ చేయాలంటే ఇక్కడ మాత్రమే వెయిటింగ్ చేయాలంట. కూర్చోడానికి కూడా ఏమీ లేదండి. కొంచెం ఒక అరుగులా ఉంది ఇక్కడ, ఎక్కడ ఒకటి చూపిస్తాను. ఒక అరుగులా అయితే ఒకటి ఉంది, అక్కడ వరకు మాత్రమే కూర్చున్నారు.
थोड़ा जमीन पूरा एक ही दिखता है, फिर बाद में क्या ये ऊपर नीचे क्यों आया है?
ఇంకా లోపలికి వెళ్తే మాత్రం మన చైర్స్ అనేది ఉంటాయంట వెయిటింగ్ చేయడానికి. బయట అయితే ఎక్కడ ఒక్క చైర్ కూడా లేదు కూర్చోవడానికి. చూడండి ఎలా ఉందో అసలు. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా కొంచెం వెయిట్ చేస్తూ నిలబడాల్సిందంతే, కానీ కూర్చునే వాళ్ళకైతే ఎవ్వరికి లేదంట.
टॉयलेट। हाँ। फोटो उतरे हैं अलाहाबाद जाने टाइम में। हाँ।
అదొక కొంచెం అరుగులా అయితే ఉంది చూడండి ఆ సైడ్లో చెట్ల దగ్గర.
इन पूरा उतर का आती है क्या?
అక్కడైతే మాత్రం కూర్చోవాలంతే అంట.
क्या जाटा के जन का है कहते गोंग जाने होना घर में खान मतलब
ఇంకెక్కడ కూర్చొని వారు కూడా కూర్చోలేక చూడండి అక్కడ ఒకటి కూర్చున్నారు. ఇలా అయితే ఉంది. మా అన్న అయితే ఫోటోలు అయితే దిగుతున్నాడు. చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఆ చెట్లకు కూడా ఎంత డిజైన్గా కట్టలు అయితే కట్టించారు. బెంగళూరులో చాలా ప్లేసెస్ ఉన్నాయండి చూసేవి, చాలా బాగున్నాయి. నంది హిల్స్ అని ఒకటి ఉంది ఇక్కడ. నిజంగా ఇలానే ఉంది సేమ్. చాలా అంటే చాలా బాగుందండి చూడడానికి. నంది హిల్స్కి మాత్రం వెళ్ళామంటే మేము బెంగళూరుకి వచ్చినప్పుడు ఇంకా నంది హిల్స్కి, ఈషా ఫౌండేషన్కి అయితే వెళ్ళాము. ఇక్కడే బెంగళూరుకి దగ్గరే అండి, బళ్ళారి సైడు ఈషా ఫౌండేషన్, అక్కడికి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్ళలే. చూడండి లైట్స్ ఎలా ఉన్నాయో. airport అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా ఫ్రీ టైంలో మనం తీసుకెళ్ళమని చెప్పాను, సరే అన్నారు. అక్కడ చూడండి మెనూ కార్డ్ అయితే ఉంది. అక్కడ మెనూ కార్డ్ అనే అనుకుంటున్నాను. మనకి ఏమైనా కావాలంటే చూసుకోవచ్చు. ఈ పక్కనైతే మొత్తం అంతా టీ అలా ఒక షాప్ అయితే వేశారు.
मैं ज्यादा का तो।
టీ అలానే ఏమైనా స్నాక్స్ ఐటమ్స్ అలా అయితే ఉన్నాయి. ఇంకా ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నట్లు వెళ్ళిపోతూ ఉంటారండి కొంతమంది అయితే.
ఇలా అయితే మొత్తం మన బెంగళూరులో ఉన్న kempegowda airport అండి. ఎవరైనా ఇక్కడికి వచ్చారా అండి? ఎవరైనా వచ్చి నాతో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి, ఎలా ఇందులో పనిచేయాలంటే ఎవరికైనా అదృష్టం ఉండాలి. నిజంగా చాలా నీట్గా పెట్టుకుంటారు. వాళ్ళకి యూనిఫారం అన్నీ సౌకర్యాలు ఉంటాయి. చూడండి, ఇప్పుడే ల్యాండ్ అయినట్లుంది ఫ్లైట్. అందరూ వాళ్ళ లగేజ్ తీసుకొని చెక్ చేసి బయటకైతే పంపిస్తున్నారు. మా అత్త కూడా అదే ఫ్లైట్కి వచ్చింది అనుకుంటున్నాను. అయితే మా అత్త వచ్చిందంటండి త్వరగానే, 8కి కదా ఫ్లైట్ ల్యాండింగ్. మా అత్త వచ్చేసరికి కనుక్కోలేకపోయిందంట. మా అత్త అయితే వచ్చిందండి. మా అన్న అయితే ఒక ఫోటో అయితే తీస్తున్నాడు, ఉండు మా ఫోటో అయితే దింపుతాను అని. వారైతే మొత్తం అంతా షూట్ చేస్తున్నారు. మా అత్త మా అన్న అయితే దిగారండి ఫ్లైట్లో. మా అత్త వచ్చేసింది, ఒక ఫోటో అయితే తీసుకుంటున్నారు. అలానే ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకొని ఇంటికి అయితే వచ్చేసారు. క్యాబ్కి అయితే ఒక 800 ఏమో తీసుకున్నారంట మా ఇంటి దగ్గరికి.
वो बस हाँ उतरी कम बस हो अब मिलता क्या?
చాలా కాస్ట్లీ ఎక్కువైపోయాయండి ఏం తీసుకోవాలన్నా కూడా.
यहाँ सो जा।
ఇదండి ఇవాళ వీడియో అయితే. airport ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Bye friends.